ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై 7 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1865లో అమెరికా అధ్యక్షుడు అబ్రహం లింకన్ను హత్య చేసేందుకు కుట్ర పన్నిన కేసులో మేరీ సురాట్ను ఉరితీశారు. ఆ రోజు ఉరితీయబడిన నలుగురు కుట్రదారుల్లో ఆమె ఒకరు. వారిలో Louis Powell, David Herold, George Atzerodt ఉన్నారు. మేరీ సురాట్ ఒక లాడ్జింగ్ నిర్వహించేది. విచారణలో ఆమెతో సహా నలుగురు దోషులుగా తేల్చబడి మిలిటరీ ట్రిబ్యునల్ ద్వారా శిక్షించబడ్డారు. మేరీని వాషింగ్టన్లోని ఒక సైనిక ఖైదీశాలలో ఉరితీశారు. అప్పుడు ఆమె వయసు సుమారు 42 సంవత్సరాలు. ఫెడరల్ ఉరిశిక్ష పొందిన మొట్టమొదటి మహిళగా ఆమె చరిత్రలో గుర్తింపు పొందారు. 1896లో మొట్టమొదటి సినిమా ప్రదర్శన బొంబాయిలోని వాట్సన్స్ హోటల్లో జరిగింది. లూమియర్ బ్రదర్స్ నిర్మించిన 6 చిత్రాలను ప్రదర్శించారు. ఈ సినిమాలను చూసిన ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. అప్పటి వరకు ఎప్పుడూ చూడని వాస్తవిక కదలికల చిత్రాలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ ప్రదర్శన వల్ల భారతీయులకు సినిమాల పట్ల ఆసక్తి మొదలైంది. ఆ తరువాత కొన్ని సంవత్సరాల్లోనే భారతీయ దర్శకులు తమ స్వంత సినిమాలు తీయడం ప్రారంభించారు. ఇది భారతీయ సినిమా అభివృద్ధికి దారిచూపింది. 1937లో మార్కోపోలో బ్రిడ్జ్ ఘటన చోటు చేసుకుంది. దీనిని లొగౌ చియావో బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. మార్కోపోలో బ్రిడ్జ్ ఘటన చైనాలోని బీజింగ్ సమీపంలో జరిగింది. ఇది జపాన్ చైనా మధ్య యుద్ధానికి దారితీసింది. దీనినే రెండవ చైనా జపాన్ యుద్ధం అంటారు. మార్కోపోలో వంతెన సమీపంలో జపాన్ చైనా సైన్యాల మధ్య చిన్నపాటి ఘర్షణ జరిగింది. అనంతరం పూర్తిస్థాయి యుద్ధంగా మారింది. ఈ యుద్ధం ఆసియాలో రెండవ ప్రపంచ యుద్ధానికి నాంది పలికింది. చైనా జపాన్ యుద్ధం సమయంలో లక్షలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. 1948లో దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ స్థాపించబడింది. ఇది దేశంలో మొట్టమొదటి బహుళ ప్రయోజనాల నదీ తీరం అభివృద్ధి ప్రాజెక్ట్. ఇది రాజ్యాంగ సభ చట్టం ద్వారా ఏర్పడింది. కేంద్ర ప్రభుత్వం, బీహార్, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాల భాగస్వామ్యంతో దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ ఏర్పడింది. డీవీసీని America Tennessee Valley Authority model ఆధారంగా రూపొందించారు. దామోదర్ నదికి సంబంధించిన వరదలు, నీటిపారుదల సమస్యలు, విద్యుత్ అవసరాలు మొదలైన వాటిని సమగ్రంగా పరిష్కరించేందుకు ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయబడింది. ఈ కార్పొరేషన్ ఏర్పాటు భాక్రానంగల్ ప్రాజెక్ట్, హీరాకుడ్ డ్యాం వంటి ఇతర ప్రాజెక్టులకు దారిచూపింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.